సంగీతలో వేసుకోమని శరత్ చంద్ర భూమికి కొత్త డ్రెస్ ఇస్తూ ఉంటే, అయ్యో అంకుల్ ఇప్పుడు ఇవన్నీ ఎందుకని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ నాన్న ఇస్తున్నారనుకొని తీసుకోమా అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత భూమి ఆ డ్రెస్ చూసుకుని ఎంతగానో మురిసిపోతూ నాన్న నాకు కొనిచ్చిన మొట్టమొదటి డ్రెస్ అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత సంగీత్ ఫంక్షన్కి భూమి అదే డ్రెస్ వేసుకుని వస్తుంది. ఇక భూమి అయితే ఆ డ్రెస్లో చాలా అందంగా ఉంటుంది. మీరా భూమిని చూస్తూ ఈ అమ్మాయి ఏంటి ఇంత అందంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే నక్షత్ర భూమిని చూసి జలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. భూమి దగ్గరికి వచ్చిన తర్వాత ఏంటి మా బావకి గోరుముద్దలు తినిపిస్తూ దగ్గర అవ్వాలని చూస్తున్నావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వేంటి కోటు కొలతలు తీసుకునే వంకతో మీద మీద పడిపోతున్నావని చెప్పి భూమి అడుగుతుంది. అప్పుడు నక్షత్ర మా బావ కాబట్టి మనసు మారింది కాబట్టి అని చెప్పి అంటూ ఉంటే, కొంపతీసి ఇది కూడా ప్రేమిస్తుందా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. నువ్వు ఆయనను ప్రేమించినా కూడా ఆయన ఒప్పుకోవాలి కదా అని భూమి అంటూ ఉంటే, అప్పుడు నక్షత్ర మా బావే కాబట్టి ఆయన్ని ఎలా మార్చుకోవాలో, ఎలా నా చుట్టూ తిప్పుకోవాలో, ఎలా దగ్గర చేసుకోవాలో తెలుసు అని చెప్పి అంటూ ఉంటే భూమి షాక్లో ఉండిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.